కలిసి నడుద్దాం, అభివృద్ధి చేసుకుందామని స్థానిక ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ మండలం ఎల్ఎన్టీ ఎంపీటీసీ సభ్యురాలు సుజాత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆయన సమక్షంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కలిసి నడుద్దాం, అభివృద్ధి చేసుకుందామని స్థానిక ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ మండలం వెల్లంటి ఎంపీటీసీ సభ్యురాలు సుజాత నెల్లూరు రూరల్ కార్యాలయంలో ఆయన సమక్షంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిందన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేదన్నారు. టీడీపీ ప్రభుత్వం స్థానిక సంస్థలకు పెద్దపీట వేస్తోందన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు తప్ప తర్వాత అభివృద్ధిపైనే దృష్టి పెడతామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వెల్లంటి ఎంపీటీ సభ్యురాలు, కొత్త వెల్లంటి ఎంపీటీ సభ్యురాలు, ఆ యొక్క ఎంపీటీసీ పరిధిలోకి కొత్త వెల్లంటి, పాత వెల్లంటి రెండు గ్రామాలు కూడా వస్తాయి. ఈ కొత్త వెల్లంటి, పాత వెల్లంటికి సంబంధించినటువంటి ఎంపీటీ సభ్యురాలు దేవసేన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారిని సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాల వారిని భాగస్వామ్యం చేస్తామని, అదేవిధంగా ఏదైతే ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించేదానికి స్థానిక సంస్థల ప్రతినిధులు అటు సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సరైనటువంటి గౌరవం లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా స్థానిక సంస్థలకు, ఎందుకంటే స్థానిక సంస్థలు గ్రామ స్వరాజ్యానికి పట్టుబొమ్మలు, ఆ యొక్క